నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. మిస్ ఇంగ్లాండ్ గుర్తుంది కదా, మిస్ ఇంగ్లాండ్ మిల్లా మేగి. ఆమె నాకొద్దు అయ్యో ఈ కాంపిటీషన్స్ నాకొద్దు, అసలు ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ నాకు వద్దని ఆమె తనను తను ఉపసంహరించుకుని విత్డ్రా చేసుకుని ఆమె వెళ్ళిపోయింది. అంటే మిల్లా మ్యాగీ మిస్ ఇంగ్లాండ్ ఇక్కడ హైదరాబాద్లో జరుగుతున్నాయి. Miss World 72nd Miss World competitions Hyderabad వేదికగా జరుగుతున్నాయి. సో మిల్లా మ్యాగీ వెళ్ళిపోయింది, అలిగి వెళ్ళిపోయింది, ఇంగ్లాండ్ భామ మిస్ ఇంగ్లాండ్ వెళ్ళిపోయింది అని చెప్పి చాలా వైరల్ అయింది ఆ వార్త. ఆ తర్వాత దానిపైన తెలంగాణ గవర్నమెంట్ ఒక కమిటీ వేసింది. అసలు నిజంగా ఏం జరిగింది, ఆ చౌమల్లా ప్యాలెస్లో ఏం జరిగింది, ఈ మిల్లా మ్యాగీ ఏదైతే మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఉందో ఆ మిల్లా మ్యాగీతో ఎవరు ఆ విధంగా ప్రవర్తించారు, చాలా వరకు ఫోటోలు బయటకు వచ్చినాయి. ఎందుకంటే మనం కూడా ఒక వీడియో చేసినాం. తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ మినిస్టర్లతో పాటు, అంటే ముఖ్యమంత్రి revanth reddy, కొద్దిమంది సెలబ్రిటీస్, మినిస్టర్స్తో పాటు ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. అందరూ వచ్చినారు అంటే అందరు రాలే. చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండదు. అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి సినీ రంగం అన్నా లేకపోతే ఈ ఒక Miss India, Miss World competitions కానీ ఇలాంటి గ్లామర్ వరల్డ్కి సంబంధించి గ్లామర్ సైడ్ రావడానికి చాలామంది ఇష్టపడరు. అలాంటిది ఎమ్మెల్యేలు కొద్దిమంది కార్పొరేషన్ చైర్మన్లు వచ్చినారు. మన ఫోటోలో కార్పొరేషన్ చైర్మన్ ఈయన, ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఈయన qureshi, ఈయన ఫ్లెక్స్లు అంటే దాదాపు revanth reddy కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఈయన ఫ్లెక్స్లు చాలా వరకు కనబడతాయి సిటీలో. qureshi ఎన్ఎస్యుఐ నాయకులు చాలామంది వేస్తుంటారు ఫ్లెక్స్ ఈ పర్సన్. సో ఈయన పెద్ద ఫేమస్ congress party వ్యక్తి కాదు, ప్రజెంట్ ఆయన ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఇక్కడ పక్కన anil kumar యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ కొడుకు, ప్రస్తుత ఎంపీ అయిన రాజ్యసభ anil kumar యాదవ్ ఉండి ఆయన స్టూడెంట్ వింగ్ నుంచి ఎన్ఎస్యులో, యూత్ కాంగ్రెస్లో అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగినాడు. అంటే వాళ్ళ ఫాదర్ అంజన్ కుమార్ యాదవ్ ఒక పెద్ద లీడర్ అయినప్పటికీ కూడా ఆయన కూడా సొంతంగా పాలిటిక్స్లో తిరుగుతూ ఇంట్రెస్ట్ ఉంది, తిరిగి ఆయన కూడా ఇప్పుడు ఎంపీగా అయిండు రాజ్యసభ. సో వీళ్ళిద్దరు పేర్లు ప్రధానంగా వినబడుతున్నాయి. అసలు ఈ అందాల భామల కోసం గోడ దూకింది ఎవరు అనే విధంగా ఆర్టికల్స్ వస్తున్నాయి అంటే మనం అర్థం చేసుకోవచ్చు. నార్మల్గా ఇక్కడ వీళ్ళందరూ కూడా అంటే చాలా వరకు చౌమల్లా ప్యాలెస్లో చాలామంది ఈ కార్పొరేషన్ చైర్మన్లు లేదా congress party కొద్దిమంది సెలెక్టెడ్ విఐపీస్ వాళ్ళందరూ కూడా వచ్చినారు. వాళ్ళందరూ రావాల్సిన అవసరం ఏముంది? ఇది మిస్ వరల్డ్ కాంపిటీషన్స్, అత్యున్నత పురస్కారం. అలాంటి పెద్ద వేదికకి ఎవరిని పడితే వాళ్ళని, వాళ్ళు ఏదైనా ఉండొచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఎంత కీలక పదవులు ఉన్నా కూడా వాళ్ళకు ఆ స్థాయి ఉందా, ఆ హోదా ఉందా రావడానికి? అందరిని ఎందుకు పిలిచినారు? ఎవరైతే రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉన్నారో, revanth reddy ఎవరినైతే గుర్తుపడతారో వాళ్ళందరూ కూడా వచ్చేస్తారా? అదే మన ఏదైనా గ్రౌండ్లో ఏదైనా ప్రోగ్రామా రావడానికి, లేకపోతే గ్రౌండ్లో ఏదైనా ఏమంటారు దాన్ని, ఏదైనా ఆర్కెస్ట్రానా, లేకపోతే అందరు రావడానికి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
సరే, ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారంటే వచ్చేది దాదాపు 178 దేశాల అందాల భామలు, అందులో 130 మంది అందాల భామలు వచ్చినప్పుడు వాళ్ళని చూడ్డానికి కాదు, అక్కడికి వెళ్ళినాక వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్, లేకపోతే ఒక కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు, లేకపోతే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంబడి గన్మ్యాన్లు ఉంటారు, వెల్ యాక్సెస్ ఉంటుంది ఒక ఎమ్మెల్యే కాబట్టి ఎవరు కూడా అబ్జెక్షన్ చేయరు. ఎందుకంటే మొత్తం కూడా జరిగింది ఈ యొక్క ఆఫీసర్ జయేష్ రంజన్ ఆయన ఆధ్వర్యంలో జరిగింది. సో ఆ సిఎస్ శాంతికుమారి వెళ్ళిపోయిన తర్వాత ఈయననే జయేష్ రంజన్ గారే మొత్తం చూస్తున్నారు. సో ఒకవేళ గవర్నమెంట్ కాంగ్రెస్ది అందులో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లా ఎమ్మెల్యేలా ఏ అయితే విఐపీలు ఉంటారో వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది. సో అందరికీ ఆ హోదా ఉంటుంది కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళు ఏ అయితే ఇప్పుడు మిస్ ఇండియా, మిస్ ఇంగ్లాండ్ అట్లా ఏ అందాల భామలను కలవాలనుకుంటున్నారో వాళ్ళతో మాట్లాడాలనుకున్నారో మాట్లాడవచ్చు, యాక్సెస్ ఉంటుంది. సో అందరిని అలో చేయడం ఒక తప్పు అయితే, ఇక్కడ నార్మల్గా కామెంట్స్ ఏమొస్తున్నాయి అంటే చాలా, అంటే నిజంగా కామెంట్స్ నిజమే అనే విధంగా కూడా కామెంట్స్ వస్తున్నాయి. నేను ఒక కామెంట్ చదివి వినిపిస్తాను. అరే ఇది కరెక్టే కదా అనే విధంగా వాళ్ళు కామెంట్స్ కూడా చేస్తున్నారు. అక్కడ ఉన్నది ప్రపంచ నలుమూల నుంచి వచ్చిన అందాల భామలు, ఇక ఎవడు ఆపగలడు? అక్కడ గోడలు దుంకింది ప్రజాప్రతినిధులైనా ఉన్నత అధికారులైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్నది అందాల భామలు, దేశ నలుమూలల నుంచి వచ్చినటువంటి అందాల భామలు. ఇక ఎవడు ఎవరిని ఆపగలడు? అది అధికారులైనా లేకపోతే ఎంత ప్రజాప్రతినిధులైనా. ఎందుకంటే నార్మల్గా హీరోయిన్స్ విషయంలోనే ఎవరైనా వెళ్ళినప్పుడు లేకపోతే వాళ్ళు అక్కడికి వెళ్ళే వరకు ఒకలాగా ఉంటే వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా కలవాలి, సెల్ఫీ దిగాలి, చూడాలి అనే విధంగా జనాలు వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ ఉన్నది మిస్ ఇండియా ఎట్లనో మిస్ ఇంగ్లాండ్, అలా ప్రపంచ అందాల భామలందరూ వచ్చినప్పుడు ఆ మూమెంట్ మళ్ళీ మళ్ళీ రాదు కదా. సో ప్రతి ఒక్కరికి కలవాలి, షేకాండ్ ఇవ్వాలి, సెల్ఫీ దిగాలి, మాట్లాడాలని ఉంటుంది. అందులో వీళ్ళు విఐపీస్, గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీది ఎవరికి ఉండదు. సో ఎవరు ఎవరిని ఆపగలరు అనే విధంగా కామెంట్స్ వస్తున్నాయి. అయితే ఇది చౌమహల్లా ప్యాలెస్లో జరిగింది కాదంట. ఏదైతే హైటెక్ సిటీ ముందు చౌమహల్లా ప్యాలెస్లో జరిగింది ఒక డిన్నర్. కానీ వీళ్ళకు ఎక్కడైతే ఉండడానికి ఇచ్చినారో హోటల్ స్టే చేయడానికి, హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి ట్రిడెంట్ హోటల్, ఆ హోటల్లో వీళ్ళకి రూమ్స్ కేటాయించారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా నైట్ బస చేసేది, రెస్ట్ తీసుకున్నది అక్కడ. సో ఆ హోటల్లో నిజంగా ఈ qureshi అనే కార్పొరేషన్ చైర్మన్ కానీ anil kumar యాదవ్ వెళ్ళినారు. వీళ్ళతో పాటు కొద్దిమంది ఉన్నారు, వీళ్ళ పేర్లు మాత్రమే బయటకు వచ్చినాయి. వీళ్ళు వెళ్ళినారు, కొంచెం మిస్బిహేవ్ అంటే మాటలతో మిస్బిహేవ్ చేసినారు. ఇంగ్లాండ్కి వస్తాం, ఇంగ్లాండ్కి వచ్చినాక కూడా మనం కలుద్దాము అనే విధంగా ఈ qureshi మాట్లాడినాడు. సో అందుకే ఆమె నచ్చలేదు. అంటే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళ ఉన్నటువంటి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ క్యాండిడేట్లు, qureshi లాంటి క్యాండిడేట్లు ఈ విధంగా వాళ్ళు మాతో ప్రవర్తించిన తీరు బాగా అనిపించలేదు. ఆమె ఏం చెప్పింది, మమ్మల్ని ప్రాస్టిట్యూట్ లాగా చూసినారు అన్నది. మిస్బిహేవ్ చేసినారు, మా పైన ఇలా చేసినారు అనకుండా ప్రాస్టిట్యూట్ లాగా చూసినారు అంటే వాళ్ళ మాట్లాడే విధానమే ఆమె అక్కడ ఆ విధంగా ఆమెకు నచ్చక, వీళ్ళ ట్రీట్మెంట్ నచ్చక ఆమె అక్కడ నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని ప్రాస్టిట్యూట్ లాగా చూసినారు తెలంగాణలో అని చెప్పేసి ఆమె ఒక పెద్ద కామెంట్ చేయడం జరిగింది.
మరోవైపు కొద్దిమంది బీఆర్ఎస్ వాళ్ళు ఆమెతో ఇలాంటి కామెంట్ చేయిస్తున్నారు. వచ్చింది 130 మంది అందాల భామలైతే అందులో ఈ మిల్లా మాగి మిస్ ఇంగ్లాండ్తో ఎందుకు కామెంట్ చేయిస్తారు? అక్కడ ఆమెకు ట్రీట్మెంట్ నచ్చలే, అట్మాస్ఫియర్ నచ్చలే, వీళ్ళ బిహేవియర్ నచ్చలే, ఆమె కామెంట్ చేసి వెళ్ళిపోయింది. అయితే congress party పైన ఇప్పుడు పెద్ద ఇదొక ఆ పార్టీకి ఒక టాస్క్ అని చెప్పాలి. సీఎం revanth reddy కమిటీ వేసిండు నిజ నిజాలు బయట పెట్టాలంటే ఇంకా బయటికి రాలే. వచ్చినా కూడా ఆ నిజాలు ఏ విధంగా ఉంటాయి అంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటాయంటే ఖచ్చితంగా ఉంటాయి. దీనిపైన ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతున్నాయి. ముఖ్యంగా హరీష్ రావు బయట పెట్టండి, అసలు ఎవరు ఆ మిస్ ఇంగ్లాండ్తో తప్పుగా ప్రవర్తించింది ఎవరు బయట పెట్టండి అని. సో రెండు పేర్లు, ఈ రెండు వ్యక్తుల ఫోటోలు బయటకు వచ్చినాయి. anil kumar యాదవ్కి సంబంధించి ఇక్కడ qureshi కానీ లేకపోతే qureshi అంత వెల్ నోన్ కాదు కాబట్టి congress party నాయకుడు అంటే కాంగ్రెస్ anil kumar యాదవ్ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా రోజుల నుంచి పార్టీకి, ముఖ్యంగా revanth reddy పిసిసి చీఫ్ అవ్వకముందు నుంచి కూడా దగ్గరగా ఉండి ప్రతి ప్రోగ్రాంలో యాక్టివ్గా ఉన్నాడు. అలాంటి పేరు ఎక్కడా లేదు, కానీ ఆయన పేరు వినిపిస్తుంది. ఇక్కడ qureshi అనడైన పేరు వినిపిస్తుంది, ఇంకొంతమంది కార్పొరేషన్ చైర్మన్ల పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేసినారు, గోడ దుంకింది వీలే, తప్పుగా మాట్లాడింది వీలే, ఇంగ్లాండ్కి వచ్చిన తర్వాత ప్రైవేట్గా కలుద్దాం మనం, అక్కడ కలుస్తాం, మేము ఇంగ్లాండ్ వస్తాం తర్వాత అనే విధంగా వీళ్ళు మాట్లాడినారు. అది తనకు నచ్చలేదు అని. సో ఏదేమైనప్పటికీ కూడా congress party ఏం చర్య తీసుకోకుండా లేకపోతే ఏది ఏం జరిగింది అనేది బయట పెట్టకుండా సైలెన్స్గా ఉంటే ఇది కాంగ్రెస్ పార్టీకి రిమార్క్ అవుతుంది. సో జయేష్ రంజన్ కూడా ఆయన కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇంకా గవర్నమెంట్ ఎప్పుడు ఈ విషయాన్ని బయట పెడుతుందో చూడాలి మరి.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.